Hello everyone, young tiger NTR Prashanth Neel వీళ్ళిద్దరి కాంబోలో రాబోతున్న మూవీ కోసం అభిమానులు ఎంతగానో వెయిట్ చేస్తున్నారనే చెప్పాలి. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరి కాంబోలో రాబోతున్న ఈ మూవీలో సో విలన్ ఎవరని చాలా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ మూవీలో ఒక స్టార్ హీరో విలన్గా యాక్ట్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. దాని డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. ఇంటర్లోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఒక స్టార్ హీరో విలన్గా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది, ఏంటి సార్?
యాక్చువల్గా ఈ NTR Prashanth Neel cinema RRR అయిపోయిన వెంటనే స్టార్ట్ అవుతుంది అన్నారు.
Yes sir.
కాకపోతే కొరటాల శివ గారి సినిమా పార్ట్ 2 ఒకటి ఉంది. తర్వాత NTR గారి వార్ 2లో బిజీ అయిపోయారు, ఇది డిలే అవుతుంది అన్నారు. బట్ ఫిల్మ్ సిటీలో భారీ సెట్ వేశారు. ఇది ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్లో రాజకీయాలకు సంబంధించిన సినిమా అన్నట్టుగా అన్నారు. ఒకవైపు స్మగ్లింగ్ సంబంధించిన ఒక సినిమా మలేషియా అలాంటి సింగపూర్ లాంటి దేశాల్లో, లైక్ కబాలి లాగా అలాంటి దేశాల్లో భారతీయుల్ని ఇబ్బంది పెట్టి డ్రగ్స్ని వాళ్ళు చేస్తూ చైనా వాడు చేస్తూ మనకి మనమే తోసి మన వాళ్ళని ఇబ్బంది పెట్టే అంశం మీద ఒక కథగా రాసుకున్నారు. రకరకాలుగా ఊహాగానాలు. సో అట్లాంటి చైనా వాడి మీద యాంటీగా ఫైట్ చేసేది కాబట్టి dragon, వాడిని dragon తో పోలుస్తాం కాబట్టి dragon కే dragon లాగా హీరో చేయబోతున్నాడు అనేది ఒక స్టోరీ లాగా. ఇవన్నీ ఊహాగానాలు, మేబీ ఫిల్మ్ నగర్ వర్గాల సమాచారం అయింది వచ్చేది. అయితే అది గత కొద్ది రోజులుగా అది షూటింగ్ ఆగిపోయిందంట. ఎందుకు ఆగిందో తెలీదు. మరోవైపు యంగ్ టైగర్ కూడా ఈ మధ్యన బాగా బక్కగా ముఖం అంతా గుంజుకుపోయినట్టుగా చిన్నగా ఫేస్ అయిపోయినట్టు కనిపిస్తున్నారు.
Yes sir.
So NTR ఎందుకు ఇలా అయ్యారు? ఆ మధ్యకాలంలో కళ్యాణ్ రామ్ గారి సినిమాకు దేనికో కూడా గెస్ట్గా వచ్చినప్పుడు ఇలాగే ఎందుకు ఇట్లా NTR బాగా ఇదైపోయారు అని వార్తలు వస్తున్నాయి. మరోవైపు ఈ సినిమాకి మీరు అన్నట్టు ఒక సూపర్ స్టార్ హీరో విలన్గా చేస్తున్నారన్నారు. ఆ స్టార్ హీరో ఎవరు ఏంటి? పెద్ద పెద్ద భారీ కాస్టింగ్ ఉంది, అంటే లైక్ ప్రకాష్ రాజ్ లాంటి, అలాగే అనిల్ కపూర్ బాలీవుడ్ హీరో, ఒకప్పటి హీరో అనిల్ కపూర్ గారు, అలాంటి వాళ్ళు పెద్ద పెద్ద దిగ్గజాలు చేస్తున్నాయి. మరోవైపు కాంతారా హీరోయిన్ మేము రుక్మిణి ఎవరో, Kantara chapter 1 heroine, సో ఆమె హీరోయిన్గా ఉండబోతుంది.
Yes sir. అవును సార్.
అంత కన్నడ ఫ్లేవర్ ఎక్కువ, కన్నడలో చేసిన సూపర్ స్టార్లు అందరూ ఇందులో చేయబోతున్నారు. కన్నడలో ఉండే మేబీ సుదీప్ కూడా ఉంటారన్న టాక్ అయితే ఉంది గెస్ట్ రోల్గా, మరి ఎంతవరకు వాస్తవం తెలియదు. కన్నడ సూపర్ స్టార్ సుదీప్. ఇట్లా నడుస్తుంటే ఇప్పుడు ఆ వార్త ఏమైందంటే మలయాళంలో హీరో ఉన్నారు టోవినో థామస్ అని, ఈ మధ్యన ఒక డిటెక్టివ్ మూవీ లాంటిది ఒకటి తీశారు, త్రిష హీరోయిన్గా, సినిమా పేరు గుర్తు రావట్లేదు. మిన్నేల్ మురళి అనే సినిమాతో ఆయన స్టార్డమ్ వచ్చింది. తర్వాత 2018 కేరళలో వరదలకు సంబంధించిన సినిమా అదొకటి బాగా హిట్ అయింది. తర్వాత AMR ఏదో ఒక సినిమా ఒకటి వచ్చింది, అది తెలుగులో కూడా బాగానే ఆడింది.
GM.
సో ఆయన ఇందులో ఏదది పృథ్వీరాజ్ సుకుమారన్ డైరెక్షన్లో L2 వచ్చింది, ఎంపురాన్ L2 అంటే లూసిఫర్ 2 అని, ఏది మోహన్ లాల్ గారి మలయాళ ఇండస్ట్రీలోనే బిగ్గెస్ట్ కలెక్షన్స్ మూవీ అది.
Yes sir.
సో దాంట్లో కూడా ఆయన ఒక విలన్గా చేశాడు, ఒక ముఖ్యమంత్రి హోదాలో చేస్తున్న ఒక విలను టోవినో థామస్ అని ఆయన చేస్తూ అందులో విలన్గా చేస్తాడు. లాస్ట్లో ఆ చాపరు విలన్స్ కూల్చేస్తారు, చనిపోతాడు మోహన్ లాల్ గారి సినిమాలో. సో అట్లాంటి కొంచెం కొంచెం చిన్న దాన్ని ఏమంటారు విలన్ షేడ్స్ ఉన్న పాత్రలు చేశారు. సో ఇప్పుడు NTR dragon కూడా ఆయన అట్లాంటి విలన్ షేడ్స్ ఉన్న పాత్ర చేయబోతున్నారని వార్తలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో గోవాలో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ అవుతుంది, 56th ఏదో ఫెస్టివల్. సో దానికి ఆయన కనబడినప్పుడు, సార్ ఇట్లా ప్రశాంత్ నీల్ అండ్ NTR కాంబోలో వస్తున్న మూవీలో మీరు మంచి రోల్ విలన్గా చేస్తున్నారంటే ప్లీజ్ దాని గురించి మాత్రం నా దగ్గర ఏం మాట్లాడద్దు, ఏం అడగద్దు అని చెప్పి సీరియస్గా వెళ్ళిపోయారంటే. సో దాని మీద ఇప్పుడు రకరకాల అనుమానాలు వస్తున్నాయి. అంటే ఆల్రెడీ హీరోగా ఎస్టాబ్లిష్ అవుతూ స్టార్డమ్ తెచ్చుకుంటున్న టోవినో థామస్ని ఈ విధంగా విలన్గా అడగడం వల్ల ఆయన ఇమేజ్ డ్యామేజ్ అయిందా అనేలా కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు ఆయనకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉంటుందిగా. ఇప్పుడు RRR publicity చేసుకున్నప్పుడు మలయాళంలో ఆ రోజు చీఫ్ గెస్ట్ టోవినో థామస్. ఆయనే ఒక సెల్ఫీ NTRని రామ్ చరణ్ని పక్కన పెట్టుకుని రాజమౌళిని పెట్టుకుని ఒక సెల్ఫీ తీసి సోషల్ మీడియా వేదికగా వైరల్ చేయడం. మలయాళంలో RRR బాగా ఆడడానికి కారణం ఆ టోవినో థామస్. సో అట్లా స్టార్డమ్ తెప్పించుకుంటున్న ఒక సక్సెస్లో ఉన్న హీరోని ఇంకో హీరో సినిమాకి విలన్గా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు కొంచెం ఫ్లాప్స్లో ఉన్న వాళ్ళు కానీ వెటరన్ అయిపోయిన వాళ్ళు కానీ విలన్గా తీసుకురావచ్చు, కానీ ఈ విధంగా విలన్గా అడగడం ఎంతవరకు కరెక్ట్ అనేది కొంతమంది వాళ్ళ యొక్క ఫ్యాన్స్ యొక్క అభిప్రాయం. సో అది కొంచెం రసాభాసగా మారే పరిస్థితి అయితే అక్కడ మలయాళంలో, మన దగ్గర ఏం లేదు. ఎందుకంటే మన దగ్గర ఆ టోవినో థామస్ అంతగా తెలియదు, కానీ బట్ అక్కడ స్టార్ హీరో కాబట్టి వాళ్ళు బాగానే ట్రోల్స్ చేస్తారు. మీకు NTR గొప్పవాడు, మాకు టోవినో థామస్ గొప్పవాడు, ఎవరు రేంజ్ వాళ్ళు ఎవరు స్టేట్లు వాళ్ళు మాట్లాడుకుంటారు.
Yes sir. ఇప్పుడు
బట్ పాన్ ఇండియా సబ్జెక్ట్ వచ్చేసరికి మంచి మంచి క్యారెక్టర్ రోల్ చేసేవాడు విలన్గా చేయొచ్చు, విలన్ రోల్ చేసేవాడు క్యారెక్టర్ రోల్ చేయొచ్చు. కానీ హీరోగా నిలదొక్కుంటూ స్టార్డమ్ తెచ్చుకుంటున్నవాడు సడన్గా విలన్గా ఎలా చేస్తాడు? తోటి హీరోగా చేయగలుగుతాడు. కానీ ఇప్పుడు వార్ 2లో NTR హృతిక్ రోషన్ చేశారు, ఇద్దరినీ బాగా చూపించారు హీరోగాని.
ఎస్ సార్, అవును.
సో RRRలో రామ్ చరణ్ NTRని చూపించారు, ఇద్దరు నువ్వా నేను అన్నట్టు చేశారు. సో అలాగ స్టార్డమ్ ఉండే వాళ్ళని ఇంకో స్టార్డమ్ లేదా ఒక గెస్ట్ రోల్ చేసి బా ఆయన సినిమాకి మంచి కీ రోల్ రా, ఆ పాత్ర లేకపోతే సినిమాయే లేదు అలాంటివి మళ్ళీ చేస్తారు. విలన్గా చేయడం అంటే కొద్దిగా ఆలోచించాలి కదా. సో ఆయనకు అలా అడగడం వల్ల ఆయన డిసప్పాయింట్ అయ్యాడు అనేది ఒక చిన్న రూమరో వార్తో తెలియదు.
ఓకే. అయితే ఇప్పుడు ప్రశాంత్ నీల్ గారి సినిమాలంటేనే మనకి చాలా ఎక్స్పెక్టేషన్తో ఉంటుంది సార్. అది ఇప్పుడు NTR గారు, సో ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు మనకి అభిమానులకి?
అవును అవును. అంటే ప్రశాంత్ నీల్ గారు అంతకుముందు కూడా మరి ఏం సినిమాలు చేశారో తెలియదు, కానీ యష్ కూడా ఒక పాన్ ఇండియా స్టార్డమ్ వచ్చేసింది కేజీఎఫ్తో.
Yes sir.
KGF 2 కన్నా నాకు 1 బాగా నచ్చుతుంది. ఆ స్క్రీన్ ప్లే కానీ, ఆ డార్క్ షేడ్లో ఉండే set
Yes sir, అన్నీ డార్క్ షేడ్లోనే మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
కనిపిస్తుంది. ఈవెన్ సలార్ కూడా అట్లాగే ఉంటుంది.
అవును.
అవును, ఆ నరాచి అని కేజీఎఫ్లో చెప్పడం, ఆ తర్వాత ఇందులో కూడా మిన్నే పెద్ద దానికి రావడం, వాళ్ళకి సపరేట్గా పోగులు అవన్నీ పెట్టడం, పృథ్వీరాజ్ సుకుమార్ గారు కీ రోల్ పోషించడం. సో ఇవన్నీ కూడా సలార్లో కూడా చాలా బాగా, అంటే ప్రభాస్కి ఒక్కసారిగా మళ్ళీ ప్రభాస్ కటౌట్ తగ్గ సినిమా అన్నట్టుగా కలెక్షన్స్ అయితే వచ్చాయి.
Yes sir.
హిట్టు ఫట్టు టాక్తో నేను మాట్లాడలేను కానీ ప్రభాస్కి సరైన సినిమా పడిందిరా అనేలాగా ఉంది. ఇంకా పార్ట్ 2 కూడా ఇప్పుడు ఉంది అది.
ఓకే.
సో అట్లాంటి పరిస్థితుల్లో ప్రశాంత్ నీల్కి ఒక ఇమేజ్ ఏదైతే కేజీఎఫ్ 2 సలార్తో ఒక ఇమేజ్ తెచ్చుకున్నాడో పైనే ఉన్నాడు తప్ప దిగలే ఆయన. ఆయన సినిమాలు ఆ రేంజ్లో కలెక్ట్ చేస్తున్నాయి కూడా. సో ఇప్పుడు ntr గారు అంటేనే యంగ్ టైగర్, ఆయన ఎటువంటి పాత్రకైనా సూట్ అయిపోతాడు, అద్భుతంగా చేస్తాడు.
Yes sir.
కాకపోతే మధ్యలో NTRకి డిసప్పాయింట్మెంట్ ఏంటంటే వార్ 2 సరిగ్గా ఆడలేదు.
అవును.
అండ్ మోర్ దేవరా కూడా ఆయన ఎందుకో చాలా పొట్టిగా చూపించారు, ఆయన కటౌట్ తగ్గ సినిమా కాదు అనే విమర్శ అవుతుంది. ఫోటోగ్రఫీలో తేడా ఉంది, సినిమా కాన్సెప్ట్ టేకింగ్ అంత బాగున్నా, కొరటాల శివ టేకింగ్ బాగున్నప్పటికీ ఇది అనే విమర్శ ఉంది. సో ntr కూడా కసి మీద ఉన్నాడు, మంచి హిట్ కొట్టాలని. కసి మీద ఉన్నప్పుడు ఈ ప్రశాంత్ నీల్ కాన్సెప్ట్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, మీరు అన్నట్టు ఆ బ్లాక్ షేడు, డార్క్ షేడ్లో ఉండడము, మంచి మంచి అంటే ఎలివేషన్స్ బాగుంటుంది.
ఎస్ అవును.
Prashanth Neel hero elevation scenes చాలా అద్భుతంగా తీస్తాడు. కేజీఎఫ్లో కానీ లేదంటే సలార్లో కానీ చాలా అద్భుతంగా తీస్తారు. సో ఇక్కడ కూడా అద్భుతంగా తీస్తారు, అంతా ఆల్మోస్ట్ ఆల్ ఓకే అని అనుకున్నారు. బట్ విలన్ దగ్గర ఆగింది. టోవినో థామస్ యాక్సెప్ట్ చేయలేదా, రిజెక్ట్ చేశారా, లేదంటే ఏదో బాలీవుడ్ హీరోని విలన్గా పెట్టబోతున్నారా, ఇప్పుడంతా పాన్ ఇండియా కాన్సెప్ట్ కదా అనేది తెలియదు.
ఎస్ సార్, అవును.
మొత్తం మీద ఎందుకో బ్రేక్ అయ్యింది. అది ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళే చెప్పాలి.
Okay, thank you sir.